Hi friends, welcome to mydreamsworld. Stop it dad, వాడేమైనా మీకంటే పెద్దవాడా? వాడికి చెప్తున్నారు ఇదంతా అని అరిచాడు పెద్దగా సుజిత్. సరేరా, చెప్పరు, ఆపేస్తారు. నేను వచ్చే వరకు నిన్ను కాపాడే దిక్కు లేదు. సరే అంకుల్, మీరు మీరు కొట్టుకు చావండి అంటూ లేచాడు ధ్రువ్. నీలిమ వెంటనే అందుకుని, లేదు ధ్రువ్, నువ్వు ఆగు, వెళ్ళకు, నువ్వు వెళ్తే సుజిత్ని చంపేస్తారు అన్నది సీరియస్గా. విక్కీ నీలిమ వైపు కొరకొర చూస్తుంటే, చేసిందంతా చేసి ఆ చూపేంట్రా అంటూ నెత్తిన ఒక్కటి పీకాడు ధ్రువ్. విక్కీకి ఒళ్ళు మండింది. సుజీ, అయినా తప్పు నువ్వు చేసి ధ్రువ్ని అంటావేంటి? తనని చంపడానికి ట్రై చేసింది నువ్వు. అది కుదరకపోయేసరికి కాలేజీ స్టూడెంట్స్ని కిడ్నాప్ చేయించాలనుకునేది నువ్వు అంటూ అందుకుంది రిత్విక. నువ్వు మాత్రం తక్కువ, ధ్రువ్ కోసమే కదా గోవా అంటుంటే ధ్రువ్ అందుకుని, ఇదిగో ఈ తొందరే మిమ్మల్ని ఇక్కడ దాకా తెచ్చింది. చూడండి సతీష్ గారు, అసలు గొడవ మొదలైంది నాకు అంటూ విక్కీని చూపించి, వీడికి మధ్య 5 సంవత్సరాల క్రితం ఆ సంగతి మీకు తెలుసు. వీడు అవన్నీ మనసులో పెట్టుకుని సుజిత్ని రెచ్చగొట్టాడు. అది మీకు తెలియదు. వీడు మయూకాని ప్రేమించాడు, తను కాదనేసరికి ఫీల్ అయ్యాడు. కానీ నన్ను లవ్ చేసేసరికి తట్టుకోలేకపోయాడు అంటూ సుజిత్ నెత్తిన ఒక్కటి పీకాడు. ఇదిగో ఈ టింగర్ది నన్ను లవ్ చేసింది అంటూ రిత్విక వైపు చూశాడు. పాప సిగ్గుపడుతూ చూస్తుంటే, ఇవే తగ్గించుకుంటే బాగుపడతావు, పెళ్ళి అయిందని తెలిసి కూడా ప్రేమేంటే టింగర్దానా అంటూ తన నెత్తి మీద ఒక్క మొట్టికాయేశాడు. ఇదిగో దీన్ని చెడగొట్టింది మాత్రం నీలిమ నువ్వే అంటూ తన వైపు వేలు చూపించాడు. తను తలదించుకుంది. కాబట్టి ఇక్కడ అందరూ తప్పులు చేసిన వాళ్లే, మీతో సహా అన్నాడు అంకుల్స్ వైపు చూస్తూ. పిల్లలకి మంచి నేర్పకపోయినా పర్లేదు, కానీ చెడు చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఆపాలి. తెలిసి తెలిసి ఎంకరేజ్ చేయడం మీది తప్పు. కొడుకు కాలేజీ నుండి సస్పెండ్ అయినా కూడా తనని తిట్టకుండా మర్డర్ చేసే లెవెల్కి తీసుకొచ్చారు. అది తప్పు కాదా? తనకి నో చెప్పిందని మయూకా క్యారెక్టర్ని బ్యాడ్ చేయాలని చూశాడు. అది తెలిసి కూడా మీరు సైలెంట్గా ఉన్నారు, అది తప్పు కాదా అంటూ శేఖర్ వైపు కోపంగా చూస్తుంటే, అది అలా అడుగు అన్నాడు సతీష్. తల్లి లేని పిల్ల ఎలా ఎదుగుతుందో, బయట ఏం చేస్తుందో కూడా పట్టించుకోలేనంత బిజీగా ఉంటారు మీరు. అసలు గోవా ఎందుకు వెళ్ళిందో కూడా కరెక్ట్గా తెలియదు. మీ దగ్గర డబ్బుంది, పవర్ ఉంది. వీళ్ళిద్దరూ అది యూజ్ చేసుకుని మా డాడీని, మయూక వాళ్ళ ఫాదర్ని ట్రాన్స్ఫర్ చేయించినా కూడా కామ్గా ఉన్నారు అంటూ బాగా తలంటాడు ఇద్దరికి. ఇంత చెప్తున్నావు, మరి నేను మయూకాని ఇష్టపడుతున్నానని తెలిసి కూడా నువ్వెందుకు తనని లవ్ చేశావు అని అడిగాడు సుజిత్ కోపంగా. ఇది మరీ బాగుందిరా, నీకు మయూక ఓకే చెప్పి మీ ఇద్దరు లవ్ చేసుకుంటుంటే నేను మధ్యలో వచ్చి దూరితే తప్పు, కానీ వన్ సైడ్ లవ్ నీది, నేను ట్రై చేయడంలో తప్పులేదు అంటూ ఓ చూపు చూశాడు ధ్రువ్.
అంటే నువ్వు ఏది చేసినా కరెక్ట్, మేము ఏది చేసినా తప్పంటావు అంతేనా అంటూ అరిచాడు సుజిత్. ఎందుకురా అలా అరుస్తావు? చిన్నగా అడిగినా నేను సమాధానం చెప్తాను. నేను ఏది చేసినా కరెక్ట్ అనడం లేదు. అసలు మీ అందరికీ ఒక క్లారిటీ ఇవ్వాలని వచ్చాను. అలాగే ఈ గొడవలకి ఫుల్ స్టాప్ కూడా. అలాని నేను కాంప్రమైజ్ అయ్యే రకం కాదు రోయ్, మీ అందరికీ బాగా తెలుసు అంటూ అందరి వైపు చూశాడు. సరే ఫస్ట్ నుంచి వద్దాం. అసలు నాది వన్ సైడ్ లవ్వే. స్టార్టింగ్లో నీకు తెలుసు మేము శత్రువులమని. నేనంటే తనకి విపరీతమైన కోపం, అందుకే నో చెప్పింది. సరే నా ట్రయల్స్లో నేనుంటే మా ఫాదర్స్కి ట్రాన్స్ఫర్ చేయించారు. సరే అక్కడితో ఆగారా? ఈ నీలిమ చెప్పిందని మయూకా క్యారెక్టర్ని బ్యాడ్ చేయాలని చూసావు. దాంతో మా అంకుల్ ఫీల్ అయి ఇక్కడికి వచ్చేలోపే నేను క్లోజ్గా ఉన్న ఫొటోస్ మా మమ్మీకి పంపించారు. దాంతో మా అంకుల్ రియాక్ట్ అయ్యి తనని ఊరు నుంచి తీసుకెళ్లాలని చూశారు. అసలే తిక్కనా షిండేగాడిని అంటూ కాలర్ వెనక్కి తోసి తాళి కట్టేశా అన్నాడు నవ్వుతూ. అందరూ ఒకరి మొహాన్నొకరు చూసుకున్నారు. దాని ఫలితమే తను నా ఎదురింటికి వచ్చింది, క్లోజ్ అయింది, నా లవ్లో పడింది. కారణం ఎవరు? మీరే కదా. సరే అక్కడికైనా ఆగారా? లేదు. నన్ను చంపాలని నువ్వు, నా కంపెనీ ఇమేజ్ దెబ్బ తీయాలని ఈ షిండే వికీగాడు, ఇలా నా శత్రువర్గం అంతా ఎవరికి తోచిన విధంగా వారు ప్లాన్స్ చేశారోయ్. చేసినవన్నీ మీరు అనేది మాత్రం నన్ను. షూ అబ్బా, ఈ పెద్దరాయుడు ప్లేస్ చాలా కష్టం సుమి అంటూ తల విదిలించి, ఓ టింగిరి కాస్త మంచి టీ తెచ్చిపెట్టుకో చెప్తా అన్నాడు. రిత్విక మీనా వైపు చూసింది. తను కిచెన్లోకి వెళ్ళింది. అంతలో సతీష్, సరే మీ విషయంలో మా అమ్మాయిదే తప్పు, కానీ వీళ్ళని మాత్రం క్షమించను. నా కూతురి లైఫ్ స్పాయిల్ చేయాలని చూశారు, నా పరువు అంతా తీసేశారు అంటూ తండ్రి కొడుకుల వైపు కోపంగా చూశాడు. అంకుల్, మీరు ఇది గోవాలోనే తేల్చుకొని ఉంటే వేరేలా ఉండేది, కానీ మీరు అలా చెయ్యలేదు, హైదరాబాద్ దాకా లాక్కొచ్చారు. సరే ఇప్పటికైనా మించిపోయింది లేదు. పోయిన మీ పరువు తిరిగి రావాలంటే ఒకటే మార్గం, మీ అందరూ ఓకే అంటే చెప్తా అన్నాడు. అందరూ ఒకరినొకరు చూసుకున్నారు. సరే చెప్పు అన్నాడు సతీష్. ఏముంది, వీళ్ళిద్దరికీ పెళ్లి చేయండి అంటూ సుజికల వైపు చూపించాడు. అంతే, ఇద్దరు వెంటనే ఒకరినొకరు చూసుకుని చిచి అన్నారు అసహ్యంగా మొహం పెట్టి. అది మీ ఇష్టం అంకుల్స్, అలా చేస్తే Satish uncle, I'm telling you, మీ పరువు పరుగు పరుగున వస్తుంది. శేఖర్ అంకుల్, ఈ సుజిగాడి ప్రాణం నిలుస్తుంది అంటూ కూర్చున్నాడు. మీనా తెచ్చిన టీ తాగేసి, ఏంటి మరి బయలుదేరినా? మీకు ఓకే అనుకుంటే ఏంటి, మార్చ్లో మా పెళ్లితో పాటు ఈ సుజికలకి కూడా మ్యారేజ్ చేసేద్దాం అంటూ లేచి వెళ్ళిపోయాడు. అంతా పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోయింది. అసలు ఇదంతా ఓకే, కానీ మయూకాని కోడలుగా చేసుకోవాలని కలలు కంటున్న రేవతి ఆంటీ రిత్వికని కోడలుగా ఒప్పుకుంటుందా?
అయ్య బాబోయ్! ఇక్కడ మయూక భార్గవి ధ్రువ్ ఇంటికి వెళ్ళాక స్మైలీ పెద్దగా నవ్వుతూ అన్నయ్య అంట అన్నది. అది విని చిన్న కొడితే మూతిపళ్ళు రాలుతాయి, ఎందుకు నవ్వుతున్నావు అంటూ చెవి మెలవేశాడు. నా పేరే స్మైలీ, నవ్వుతూనే ఉంటా అన్నది. అయితే నేను అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టాడు. ఏయ్ నిన్ను అంటూ లేచి కొట్టబోతుంటే చిన్న లేచి పరిగెత్తాడు. స్మైలీ తన వెనకే పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఇల్లంతా పరిగెత్తుతుంటే భార్గవి మయూక డోర్ తీసి లోపలికి వచ్చారు. స్మైలీ అప్పటికే చిన్న భుజంపై ఎక్కి జుట్టు పీకుతూ ఇంకోసారి పెట్టనని చెప్పు అంటోంది. భార్గవికి పిచ్చ షాక్. మయూక చిన్నగా దగ్గింది. దెబ్బకి లోకంలోకి వచ్చారు ఇద్దరు. స్మైలీ ఏం చేస్తున్నావు అంటూ అరిచింది భార్గవి. ఏం లేదాంటీ, తనని చదువుకోమంటే కొడుతోంది, నేను కోపం వచ్చి చెవి మెలపెట్టాను, అందుకే పెట్టనని చెప్పు అంటోంది అంటూ కవర్ చేశాడు మన చిన్న. సరే, అయినా అలా ఎక్కడం తప్పు, ఇద్దరు వెళ్ళండి అన్నది సీరియస్గా. షూ, తమ్ముగాడు రోజు రోజుకు సైగ్గాడిలా తయారవుతున్నాడు అనుకుంది మయూక. అవును మయూ, వాళ్ళిద్దరూ ఏంటి మనల్ని చూసి కూడా సైలెంట్గా ఉండిపోయారు, కనీసం తలెత్తి కూడా చూడలేదు అని అడిగింది ఆశ్చర్యంగా. ఇదంతా ఆ ధ్రువ్ ట్రైనింగ్. ఆయన గారికి కొంచెం అప్పుడప్పుడు శాడిజం అలా బయటకు వస్తుంది. అందులోనూ ఇవాళ ఆ సుజిత్ రిత్విక వాళ్ళ ఫ్యామిలీని కూర్చోబెట్టి మరీ క్లాస్ పీకాడు కదా, కొమ్ములు వచ్చి ఓవర్ చేస్తున్నాడు అన్నది. సరే, తనంటే మంచి పని చేశాడు, ఆ మాత్రం గర్వం రావడం సహజమే. మరి మీ బాబాయ్ ఏం పొడిచాడని అంత ఓవర్ చేస్తున్నాడు అంటూ పళ్ళు కొరికింది. అయ్యో ఇదేం చూశారు, రేపు పూజలో చూడండి ఇద్దరు ఎంత ఓవర్ చేశారు, అందుకే నేను చెప్పినట్టు చేయండి అన్నది. ఏంటది అంటూ ఎగ్జైటింగ్గా చూసింది. మయూక తన ప్లాన్ చెప్పి ఈ దెబ్బకి ఆ రేఖా గారికి కూడా అర్థం అవ్వాలి మనమంటే ఏంటో అన్నది. భార్గవి హైఫై ఇచ్చింది. సండే రానే వచ్చింది. మామ అల్లుళ్ళు పంచలు కట్టుకుని తెగ హడావిడి చేస్తుంటే మయూక భార్గవి ప్లెయిన్ వైట్ శారీలో తలలో మల్లెపూలతో అందరికీ టీలు వాటర్ అందిస్తున్నారు. మయూకాని చూసి ధ్రువుగాడి చిట్టి గుండె అల్లాడిపోయింది. ముందు రోజు జరిగింది గుర్తొచ్చింది. మయూకాకి కాల్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదని కలవడానికి వెళ్ళాడు. స్మైలీ చేత తను లోపలే ఉండి లేనని చెప్పించింది. చిన్న మెసేజ్ చేస్తే తెలిసింది ఆ సంగతి. మెసేజ్ చేశాడు, ఏంటి ఎక్కువ చేస్తున్నావు అంటూ. అయ్యో మేమెందుకు ఎక్కువ చేస్తాం సార్, మీరు చేస్తారు అంటూ రిప్లై ఇచ్చింది. మరెందుకే కలవడం లేదు, నా ఇష్టం అంటూ నడుము ఫోటో పంపింది. ఏంట్రా డంగైపోయావా, లేకపోతే మయూక వస్తే కనీసం కన్నెత్తి చూడవా, నీకు దమ్ముంటే రేపు నా వేలు కూడా తాకకుండా ఉండు చూద్దాం అంటూ మెసేజ్ పంపింది. ఓయ్ ధ్రువుగాడే ఇక్కడ ఆల్రెడీ ఇలాంటి బెట్టు ఒకటి కట్టి ఓడిపోయావు గుర్తుందా అంటూ రిప్లై ఇచ్చాడు. హా చూద్దాం అంటూ చెర్రి పంపింది మన చెర్రిగాడు.
అదంతా గుర్తు చేసుకుని మయూకాని కళ్ళు ఆర్పకుండా తననే చూస్తున్న ధ్రువ్ కాలు తొక్కాడు బుజ్జి. అల్లుడు, this is not fair, అందరి ముందే అలా సైట్ కొట్టింగ్ అంటూ వెనకే వచ్చిన గులాబీ ఆంటీని చూసి జోలు కార్చాడు. ఇద్దరు వీళ్ల వైపు ఓర చూపు విసిరేసి లోపలికి వెళ్లారు. బుజ్జి లేచి వెళ్తుంటే మామ్స్ ఎక్కడికి అని అడిగాడు కంగారుగా. ఓన్లీ వన్ కిస్ అల్లుడు ప్లీజ్ అంటూ వెళ్తుంటే మామ్స్ నీకు అర్థం కాలేదు, వాళ్ళిద్దరూ ఏదో ప్లాన్ మీద వచ్చారు, కొంచెం కంట్రోల్లో ఉండు అన్నాడు. అంతేనా అంటూ నీరసంగా కూర్చున్నాడు బుజ్జి మామ. అంతలో భానుమతి, బుజ్జి నువ్వు కోడలు కలిసి నైవేద్యం కోసం పాయసం చేయండి, నాన్న ధ్రువ్ నువ్వు మయు ఇద్దరూ పానకం కలపండి అన్నది. ఇద్దరు కిచెన్లోకి వెళ్ళారు. చెర్రీ అమ్మమ్మ పానకం చేయమన్నది అన్నాడు సీరియస్గా ధ్రువ్. గులాబీ that what అంటే ప్రసాదం డూమని మమ్మీ టోల్డ్ అన్నాడు బుజ్జి. ఏం చెయ్యాలి అని అడిగింది భార్గవి. పోరిడ్జ్ అన్నాడు నవ్వుతూ. ఈలోపు స్మైలీ లోపలికి వచ్చి, వదిన లిస్ట్లో తేనె సీసా రాలేదంట, బామ్మగారు నిన్ను తెమ్మన్నారు అన్నది. నేనే కదా తెచ్చాను అంటూ డౌట్ వచ్చి ధ్రువ్ వైపు చూసింది. తను నవ్వుతూ జేబు చూపించాడు. ఇవ్వు అంటూ కళ్ళతో సైగ చేసింది. అంటూ తల అడ్డంగా ఊపాడు. ఇదంతా చూస్తున్న బుజ్జికి ఏమీ అర్థం కాలేదు. అల్లుడు why hiding honey bottle అనుకున్నాడు. పూజ తతంగం ముగిసింది. కానీ పూజ జరుగుతున్నంతసేపు రేఖ ఆంటీ మొహంలో నవ్వు లేదు. మాపే మొహంతో అలాగే కూర్చుంది. అది గమనించిన ధ్రువ్ అందరూ వెళ్ళాక ఫ్యామిలీ సెల్ఫీ కోసం అందరినీ పిలిచాడు. స్మైల్ ప్లీజ్ అన్నాడు నవ్వుతూ. అందరూ పల్లికిలిస్తుంటే రేఖ ఆంటీ మాత్రం ఓ కన్నింగ్ స్మైల్ పడేసింది. ఆ తర్వాత అందరూ కలిసి లంచ్ చేశారు. భార్గవి మయూక చేసిన వంటకాలతో అందరికీ కడుపు నిండితే రేఖాకి కడుపు మండిపోయింది. అప్పుడు గమనించింది భార్గవి భానుమతి ఇచ్చిన నగలు వేసుకుని వచ్చింది. కానీ మయూక మెడలో చైన్ తప్ప ఏమీ వేసుకోలేదు. ఎప్పటిలా సింపుల్గానే ఉంది. నిజానికి అలా ఉండటం మయూక అందాన్ని ఇంకా పెంచుతుంది. అందరికీ కొసరి కొసరి వడ్డిస్తూ జోక్స్ వేస్తూ నవ్వుతూ నవ్విస్తుంటే రేఖ ఆంటీ అసలు డైజెస్ట్ చేసుకోలేక ఈనో కోసం పరిగెత్తింది. ధ్రువ్ బుజ్జి ఐస్ క్రీమ్స్ కోసం కిందకి వెళ్ళారు. కారులో అల్లుడు I have a సందేహం అన్నాడు. అడుగు, ఆలస్యం ఎందుకు అన్నాడు ధ్రువ్. అది that honey bottle why దాచావ్ అని అడిగాడు. ధ్రువ్ తన వైపు చూస్తూ హనీ బాటిల్ ఏంటి అని అడిగాడు ఆశ్చర్యంగా. ఐ లుక్కాలే యూ తట్టుకో, పీకాక్ గర్ల్ సైగ చేయడం, you know అనడం, ఆల్ లుక్కేశా, you tell now, ఏమి డూతావు దానితో అని అడిగాడు. చెప్పకూడదు, సీక్రెట్ అన్నాడు మనోడు. యూ టెల్లకపోతే ఐ టెన్షన్తో పోయేలా ఉన్నా, టెల్ అంటూ భుజంపై చేయి వేశాడు. అబ్బా మామ్స్, అవన్నీ మా రొమాన్స్ సీక్రెట్స్, నీకెలా చెప్తాను అంటూ నవ్వాడు. ఓహో దట్టా నవ్వు అర్థమైంది. Okay, I also will buy honey bottle అన్నాడు యమ ఉత్సాహంగా. ఎందుకు, ఇది తీసుకో అంటూ హనీ బాటిల్ ఇచ్చేశాడు. అదేంటి అలాగివ్వావు? నో నో I can అన్నాడు. ఎహె నాకు అవసరం లేదు అన్నాడు. వై అంటూ సాగదీశాడు బుజ్జి. ఐస్ క్రీమ్ కొంటున్నాంగా అన్నాడు. అంతే బుజ్జి వెర్రి చూపులు చూసుకుని ఉండిపోయాడు. అల్లుడు రియల్లీ you అర్థం కావురా, నన్ను లుక్కి ఆడ లేడీస్ని వ్యాక్ అన్నావు, పీకాక్ గర్ల్తో ఫైట్స్ చేస్తూనే కిస్ ఇచ్చావు, ఆఫ్టర్ that love అన్నావు, ఐ తేరుకునే లోపే మ్యారేజ్ చేసుకున్నావు, నౌ ఐకే రొమాన్స్లో న్యూ మ్యాటర్స్ నేర్పిస్తున్నావు అల్లుడు అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టాడు. కానీ మామ్స్ ఈ ఐడియా నీకు వర్కౌట్ అవ్వదేమో అనిపిస్తుంది అన్నాడు. వై అల్లుడు అంతమాట అనేశావు అంటూ ఆశ్చర్యంగా చూశాడు. అది అంతే, కొన్నింటికి రీజన్స్ ఉండవు. I am telling you, నువ్వు మాత్రం ట్రై చేయకు అంటూ కారాపి వెళ్ళాడు. కార్లో కూర్చున్న బుజ్జికి ధ్రువ్ అన్న మాటలు ఎక్కడో తగిలాయి. అంతే భార్గవికి ఫోన్ చేశాడు. భార్గవి లిఫ్ట్ చేసి చెప్పు బుజ్జి అన్నది సీరియస్గా. గులాబీ ఒకటి ఆస్కుతా, కోపం తెచ్చుకోకుండా ఆన్సర్ చేయవా అన్నాడు. అసలే తనని అవాయిడ్ చేశాడని పగతో ఉన్న భార్గవి ఏంటి అని అడిగింది. ఇప్పుడు now that అది ఐ నేను అంటూ నాంచుతుంటే, ఏంటి డిక్షనరీ ఏమైనా మింగావా, ఇంగ్లీష్ తెలుగు ట్రాన్స్లేషన్ చేస్తున్నావు అంటూ వాయిస్ పెంచింది. ఓకే ఓకే టెల్లుతా అంటూ గొంతు సవరించుకుంటూ, నీకు హనీ అంటే ఇష్టమేనా అని అడిగాడు. తేనె అని అడిగింది. అదే ఇష్టమేనా అంటూ సాగదీశాడు. పర్లేదు అనగానే really thank you thank you Gulabi అంటూ ఫోన్ పెట్టేశాడు. ఇక్కడ రేఖ తన రూమ్లో కూర్చుని సీరియస్గా ఆలోచిస్తోంది. డోర్ చప్పుడు అవుతుంటే తల తిప్పి చూసింది. మయూక ఒక జ్యువెలరీ బాక్స్తో లోపలికి వచ్చింది. అది భానుమతి తనకిచ్చినది. రేఖ ఎదురుగా పెట్టి, ఇవి మీవే, నాకు వద్దు, ఒక్కటి కూడా అవసరం లేదు అంటూ వెళ్ళిపోతుంటే, ఏ ఆగవే అంటూ పైకి లేచి, ఏంటి అందరి ముందు నన్ను దోషిని చేసి నిలబెట్టాలనా అని అడిగింది కోపంగా. మీ బుద్ధి ఇంతకన్నా బాగా ఆలోచించదని నాకు తెలుసు అన్నది మయూక మొహం చిట్లించి. చూడు, నీ నక్క జిత్తుల తెలివితేటలు నా దగ్గర కాదు. ఇంతవరకు నా వీడియో ఏది కూడా వాళ్ళకి చూపించలేదంటే ఏంటి అర్థం? అంటే నేను అయ్యో మయూక ఎంత మంచిది, నేనే తప్పుగా అర్థం చేసుకున్నానంటూ ఫీల్ అయిపోయి నిన్ను నా కోడలిగా ఒప్పేసుకుంటా అనుకుని ఉంటావు.
కానీ అది జరగలేదు. అందుకే ఇప్పుడు ఇవిచ్చి కాకా పట్టాలని వచ్చావా అంటూ ఆవేశపడుతుంటే, షూ, మీరు మారతారని నేను అస్సలు అనుకోను. ఇన్ఫ్యాక్ట్ మారకపోవడమే మంచిది మీలాంటి నారో మైండెడ్ ఫెలోస్. అసలు శ్రీధర్ అంకుల్, ధ్రువ్ నేను ఏది చెప్తే అది చేశారు, ఇంకా మీతో ఏం పని నాకు? అండ్ ఫైనల్గా మీకు ఒకటి చెప్తున్నా వినండి, నేను మీ ఇంటికి రావడం ఇష్టం లేదని ధ్రువ్కి చెప్పారంట. అయ్యో, అసలు ఆ మాట అనడానికి మీకు ఎటువంటి రైట్ లేదు. ఎందుకంటే ఎక్కడైనా ఆడపిల్ల పెళ్ళయ్యి అత్తారింటికి వెళ్తుంది, కానీ నేను మావయ్య గారింటికి వెళ్తున్నాను. సో నేను వచ్చేది మా మావయ్యని చూడటానికి. సో మీ తొప్ప సైడియాలు ఆపేసి పని చూసుకోండి అంటూ వెళ్ళిపోయింది. రేఖకి అర్థమైంది ఇంకా తన ఆటలు సాగవని. ఆ రోజు సాయంత్రం రేఖ, శ్రీధర్, భానుమతి, తాతయ్య, స్మైలీ, చిన్న షాపింగ్కి వెళ్ళారు. ఇదంతా ధ్రువ్ ప్లాన్ అని ఎవ్వరికీ తెలియదు. మనోడు శ్రీ అంకుల్ని అలా సెట్ చేశాడు. ధ్రువ్ ఐస్ క్రీమ్తో హనీ బాటిల్ తీసుకుని ఎదురింటి తలుపు కొడుతుంటే ఇక్కడ మన బుజ్జి మామ, అల్లుడు you are my inspiration అనుకుంటూ భార్గవికి ఫోన్ చేసి వేరు ఉన్నావు అని అడిగాడు. కిందికి వచ్చాను పని మీద, ఎందుకు అని అడిగింది. అర్జెంటుగా కమ్ టు my home అంటూ ఫోన్ పెట్టేసి హనీ బాటిల్తో రెడీ అయ్యాడు. మయూక డోర్ ఓపెన్ చేసి ధ్రువ్ని చూసి ఏంటి అంటూ కళ్ళెగరేసింది. నీతో కొంచెం మాట్లాడాలి అంటూ డోర్ పెట్టి సీరియస్గా సోఫాలో కూర్చున్నాడు. ధ్రువ్ అంత సీరియస్గా ఉండటం చూసి మయూక తన పక్కన కూర్చుని ఏమైంది సైక్ అంటూ చేయి పట్టుకుంది. తన ఫోన్ ఇచ్చి చూడు అన్నాడు. మయూక తన వైపు చూస్తూ ఫోన్ తీసుకుంది. అందులో రేఖ నడుస్తున్న వీడియో, అది తను తీసిందే. షాక్ అవుతూ ధ్రువ్ వైపు చూస్తూ నీకు అన్నది ఆశ్చర్యంగా. నాకు అన్నీ తెలుసు చెర్రీ, మధ్యాహ్నం నువ్వు అమ్మమ్మ ఇచ్చిన జ్యువెలరీని మమ్మీకి ఇవ్వడంతో సహా అంటూ పైకి లేచాడు. ఎలా అంటూ షాక్ అయ్యింది. అత్త లేదు కదా అంటూ బెడ్రూమ్ వైపు వెళ్తుంటే లేదు అంటూ తన వెనకే వచ్చి చెప్పు నీకెలా తెలుసు అని అడిగింది కంగారుగా. ధ్రువ్ తనని రెండు చేతులతో పైకి లేపి బెడ్ మీద దించి తేనె తీసి తన లిప్స్కి అప్లై చేసి నెమ్మదిగా అందుకున్నాడు. మయూక తనని తోయకుండా గట్టిగా హక్ చేసుకుంది. 5 నిమిషాల తర్వాత తనని వదిలి చీర పిన్ తీసి బయట తొలగించి మెడ మీద ముద్దుల వర్షం కురిపించాడు. ఏమైంది నీకు, are you okay అని అడిగింది మత్తుగా. డబుల్ ఓకే చెర్రీ, ప్లీజ్ అలా మత్తుగా మాట్లాడకు, ఆ తర్వాత జరిగేదానికి నేను బాధ్యుడిని కాదు అంటూ గడ్డం కొరికాడు. ఆహా, ముందు ఇది చెప్పు, ఆ విషయాలు నీకెలా తెలుసు అంటూ మూతి బిగించింది. అదంతే, ధ్రువ్గాడికి అన్నీ అలా తెలిసిపోతాయి, అందుకే అందరినీ షాపింగ్కి తోలేశా, ఇవాళ ఆటో ఇటు తేలిపోవాలి అంటూ జాకెట్ హుక్స్ తీస్తుంటే మయూక తన చెంప మీద ఒక్కటి పీకి నో అంటూ తనని తోస్తుంటే ఐస్ క్రీమ్ తీశాడు.
ఇంకా బుజ్జిమామ అవస్థలు చూద్దాం. భార్గవి వచ్చి ఏంటంత అర్జెంట్ అని అడిగింది సోఫాలో కూర్చుని. బుజ్జి డోర్ వేసి వచ్చి గులాబీ అంటూ పక్కనే కూర్చుని నర్వస్గా ఫీల్ అవుతుంటే, సరే నీ నర్వస్నెస్ తగ్గాక పిలు, మళ్ళీ వస్తా అంటూ పైకి లేచింది. నో నో అంటూ తన చేయి పట్టుకుని కూర్చోబెట్టి తన ఎదురుగానే తేనె సీసా మూత తీశాడు. హో ఇదా సంగతి అంటూ ఆ సీసా తీసుకుని మొత్తం తాగేసింది. అది చిన్న బాటిల్ కావడంతో బుజ్జికి మైండ్ పోయింది. అసలు I why కోసం బ్రింగాను, గులాబీ what did అనుకుంటూ జుట్టు పీక్కున్నాడు. అక్కడ అల్లుడు, అబ్బా భయపడకే, అది ఆ రోజే జరుగుతుంది అంటూ ఐస్ క్రీమ్స్ ఓపెన్ చేసి తన పెదవులతో మయూక పొట్టని చప్పరించాడు. మయూక కళ్ళు మూసుకుని తన జుట్టులోకి వేలు పోనించి గట్టిగా మూలిగింది. అక్కడ మామ మొహం వేలాడదీసి ఐస్ క్రీమ్ ఈటుతావా అని అడిగాడు. Why not అంటూ నవ్వింది. ఏదో ఐడియా వచ్చినట్లు ఐస్ క్రీమ్ ఇస్తూ కావాలని తన మీద ఒప్పేశాడు. ఏంటి బుజ్జి ఇది అంటూ కర్చీఫ్తో తుడుచుకుంటుంటే మే I help you అంటూ కిందకి వంగి లిప్స్ మీద రాసి మరీ అందుకున్నాడు. విషయం అర్థమై భార్గవి తనని ఒక్క తోపు తోసింది. ఎగిరి అవతల పడ్డాడు బుజ్జి. పిచ్చి పిచ్చి పనులు చేస్తే తాట తీస్తా అంటూ వాష్ చేసుకోవడానికి షింకు దగ్గరికి వెళ్ళింది. మయూక నడుముని గట్టిగా కొరికి లవ్ బైట్ ఇచ్చాడు సైక్. ఇంకా చాలు ప్లీజ్ రా అంటూ తను లేస్తుంటే చీర మొత్తం విప్పేశాడు. తన ఎదని రెండు చేతులతో కప్పుకుని బెడ్ మీద వెనక్కి జరుగుతూ ఏమైంది నీకు అంటూ టెన్షన్గా అడిగింది. నీ మీద ప్రేమ రెట్టింపయింది చెర్రీ. నిజంరా, నేను ఎంత లక్కీ కాకపోతే నీలాంటి డెవిల్ నాకు సొంతమవుతుంది అంటూ తనని దగ్గరకు తీసుకుని చేతులు వెనక్కి నెట్టేసి ఒక చేత్తో బలంగా పట్టుకుని ఐస్ క్రీమ్ని తన ఎద మీద మ్యారినేట్ చేశాడు. No no psych, please leave me అంటూ బ్రతిమలాడుతున్నా వినకుండా తన లిప్స్కి పని చెప్పాడు. మయూక కళ్ళు పెద్దవి అవుతుంటే తనని నెమ్మదిగా వదిలి పెద్దగా నవ్వాడు. హమ్మయ్యా అంటూ ఊపిరి తీసుకుంది మన పీకాక్ గర్ల్. ఇప్పుడు చెప్పే, అంత చేసినా మా మమ్మీ గురించి నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు ఎందుకు చెర్రీ అంటూ కళ్ళలోకి చూశాడు ధ్రువ్. మయూక తనని గట్టిగా హక్ చేసుకుని, ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అంటే నీతో పాటు నీ మైనస్లని కూడా, నీకిష్టమైన ప్రతిదీ నాకు ఇష్టమే అన్నది నవ్వుతూ. అది విని ధ్రువ్ మయూక మొహంని తన చేతిలోకి తీసుకుని ఎందుకంత లవ్ అని అడిగాడు ప్రేమగా. మయూక కళ్ళు వాల్చేస్తుంటే ఇటు చూడు అన్నాడు హస్కీగా. కళ్ళెత్తి తన కళ్ళలోకి చూస్తూ చాలా ఎమోషనల్ అయిపోతూ కళ్ళలో నుండి వాటర్ డ్రాప్స్ బయటకు వస్తుంటే ఏ డెవిల్ ఏంటిది అంటూ తనని గట్టిగా హత్తుకున్నాడు.
తెలియదురా, నేనేం చెప్పలేను. ఎంతో స్ట్రాంగ్గా ఉండే నీ చెర్రీ నిన్ను చూడగానే ఎందుకో మెల్ట్ అయిపోతుంది. నీ స్పర్శకి పులకించిపోతుంది. నీ అల్లరి పనులు చూసి సిగ్గుపడుతుంది. ఇంకా నీలో ఐక్యం అవ్వాలని ఎదురు చూస్తోంది. నేను నువ్వైనప్పుడు మీ మమ్మీ చేసినవి ఏవి నాకు గుర్తు రావడం లేదు. నిజమే, ఆవిడకి నేను నచ్చను, నాకు ఆవిడంటేనే కోపం. కానీ మా ఇద్దరి మధ్య నువ్వు నలిగిపోవడం నాకు ఇష్టం లేదు. అందుకే నేనే అడ్జస్ట్ అవ్వాలని నిర్ణయించుకున్నాను. అయినా నేను తగ్గింది ఆవిడ ముందు కాదు, నా సైక్ మొగుడి ప్రేమ ముందు అంటూ తన కళ్ళ మీద ముద్దులు పెట్టింది. ధ్రువ్ ఇంకా ఆగలేకపోయాడు. తనని బెడ్ మీదకి పడుకోబెట్టి పాదాలను సున్నితంగా ముద్దాడుతుంటే అక్కడ మామ సంగతి చూద్దాం. చీర వాష్ చేసుకుని వచ్చిన భార్గవి బుజ్జి వైపు కొరకొర చూస్తూ, అసలు ఎలా వస్తున్నాయి ఇలాంటి చెత్త ఐడియాలు అని అడిగింది. అల్లుడు టోల్డ్ అయినే లిజన్ లేదు అనుకుంటూ పైకి లేచి డోర్ తీసి ఇంక గో అన్నాడు బయటకు చేయి చూపిస్తూ. అంటే ఇవి చేయడానిక నన్ను పిలిచావు అని అడిగింది కోపంగా. అంటూ తల అడ్డంగా 10 సార్లు, కాదు అంటూ నిలువుగా 10 సార్లు ఊపాడు. చూడు బుజ్జి, నాకు నీతో రొమాన్స్ అంటే ఇష్టమే, కానీ ఇవి మనకి సెట్ అవ్వవు, అర్థం చేసుకో. నువ్వు ప్రేమతో ఒకసారి హక్ చేసుకున్నా చాలు, నీ గులాబీ ముడుచుకుపోతుంది అంటూ దగ్గరికి వచ్చి నుదుటన ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. షూ, I want listen అల్లుడు ఎనీ మోర్ అనుకుంటూ నీరసంగా కూర్చున్నాడు. తన చెలి పాదాల్ని ముద్దాడి చెర్రీ ఆహా అంటూ దగ్గరికి వచ్చి ఒళ్ళంతా ముద్దుల వర్షం కురిపించాడు. మయూక సిగ్గుల మొగ్గు అయిపోయింది. బుగ్గలు నిమురుతూ తన మీదకు చేరాడు. కాలింగ్ బెల్ మోగింది. అంతే, మయూక తనని ఫోర్సుగా తోసేసి గబగబా చీర కట్టుకుని జుట్టు ముడివేసి రా అంటూ తన చేయి పట్టుకుని తీసుకెళ్లి హాల్లో కూదేసి వెళ్ళి డోర్ తీసింది. ఎదురుగా భార్గవి, నలిగిపోయిన మయూక చీర, సిగ్గుతో కందిపోయిన తన బుగ్గలు, టెన్షన్తో తన నుదుటిన పట్టిన చెమట బిందువులు చెప్పకనే చెప్తున్నాయి ఏదో జరిగిందని. భార్గవి లోపల ధ్రువుని చూసి నవ్వుకుంటూ సారీ డిస్టర్బ్ చేసినట్లున్నాను అంటూ లోపలికి వెళ్ళి ఒక కవర్ తీసుకుని ఇంకో గంట వరకు రానులే అంటూ వెళ్ళిపోయింది. మయూక అంటూ ఊపిరి పీల్చుకుని అసలు ఇదంతా నీ వల్లనే అంటూ వచ్చి ధ్రువ్ జుట్టు పట్టుకుని లాగుతుంటే మనోడు తనని ఒళ్ళోకి లాగి, అందుకే మన పెళ్ళయ్యాక చిన్నగాడిని కొన్ని రోజులకు బయటకు తోలేద్దాం, నాకు అసలే అంటూ ముక్కు కొరికాడు. మయూక ముక్కు రుద్దుకుంటూ అవును నీకెవరు చెప్పారు అని అడిగింది. ఇంకెవరు, అత్తనే. తనే నీ ఫోన్లో నుండి వీడియోలు నాకు పంపింది. అంతేకాదు మధ్యాహ్నం కూడా నువ్వు జ్యువెలరీ ఇవ్వడం చూసి వెంటనే నాకు మెసేజ్ చేసింది. You are right Cherry, mummy తన పంతం వదులుకోలేదు. అందుకే ఆవిడ స్పేస్ ఆవిడకి ఇచ్చేద్దాం. నువ్వు సంవత్సరం తిరిగేలోపు ఓ బుల్లి ధ్రువుగాడిని ఆమె చేతిలో పెడితే దెబ్బకి నీ చుట్టూ తిరిగిపోతుంది అన్నాడు నవ్వుతూ. అవ్వా అంటూ నోరు మూసుకుని, అంటే నేను ప్రెగ్నెంట్తో ఫైనల్ ఎగ్జామ్స్ రాయాలా అని అడిగింది కంగారుగా.
తప్పదు, ఇది సైగ్గాడి ఆర్డర్, వెళ్ళి టీ పెట్టు అన్నాడు. మన మయూక నిజంగానే ప్రెగ్నెంట్తో ఫైనల్ ఎగ్జామ్ రాయాల్సి వస్తుందేమో. తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.